కొంతమందికి బయటికెళ్ళి తిరిగి వచ్చేస్తే ఈవినింగ్ ఇంటికి రాగానే ఒక సైడ్ అంతా పట్టేసినట్టు, తల తిరుగుతున్నట్లు అనిపిస్తుంది.
హ్మ్.
సో ఇది కూడా one type of migraine symptom అనుకోవచ్చా?
అది మైగ్రేన్ కాదండి.
హ్మ్.
కాకపోతే కొన్ని సిమిలారిటీస్ ఉంటాయి. అది కూడా మీకు బాగా తిరిగి బయటంతా చూసొచ్చినప్పుడు ఫుడ్ సమంగా ఉండదు.
హ్మ్.
మీరు నోటీస్ చేసుకుంటే.
ఓకే. హ్మ్.
ఫుడ్ టైంకి తీసుకున్నప్పుడు లేదా బయట ఏదో పొల్యూషన్‌కి ఎక్కువ ఎక్స్‌పోజ్ అయినప్పుడు ఒక కైండ్ ఆఫ్ అనీజ్ ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అనీజ్‌ని బాడీ చెప్తుంటదన్నమాట. You need to relax, settle down కాసేపు.
హ్మ్.
అదేంటంటే యూజువల్‌గా ఒక టీ తాగినప్పుడు లేకపోతే మళ్ళీ మనం ఒక స్నానం చేసి ఫ్రెష్ అయ్యి రాగానే తగ్గిపోతది.
హ్మ్.
అది క్యారీ ఆన్ అవ్వదు.
హ్మ్.
కానీ మైగ్రేన్ అలా కాదు. దానికి సమయం, సందర్భం ఏముండదు.
హ్మ్.
ఇంట్లో ప్రశాంతంగా కూర్చొని హాలిడేస్‌లో ఉన్నా సరే అటాక్ అవ్వచ్చు.
హ్మ్. అంటే గ్యాస్ ప్రాబ్లమ్ ఉన్నా మైగ్రేన్‌కి ట్రిగ్గర్ అవుతుందా అండి?
ఇవాళ రేపు కోరిలేషన్ స్టడీస్ చేస్తున్నారండి.
హ్మ్.
చాలామంది ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ ఉన్న వాళ్ళకి కూడా మైగ్రేన్ వస్తుంది.
హ్మ్. అంటే ఎందుకంటారు?
అదే అది కూడా it's linked to the gastric system.
హ్మ్.
I was going to come there.
హ్మ్.
మైగ్రేన్ని హెడేక్ కింద చూడడం ఆపి if you categorize it as a gastric imbalance, మెయిన్గా లివరు ఇది ట్రిగర్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే లార్జ్ ఇంటెస్టైన్ ట్రాక్ కూడా.
హ్మ్.
అంటే ఇవి ఎలాగుంటాయంటే మనకి వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది అనుకోండి,
హ్మ్. సో ఒకదానితో ఒకటి interlink up. Liver, digestive system, ఒక బ్రెయిన్.
లార్జ్ ఇంటెస్టైన్ ఇవన్నీ సెరటోనిన్ మెకానిజంకి లింకప్, దానివల్ల మైగ్రేన్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మైగ్రేన్ వచ్చినప్పుడు ఎప్పుడన్నా సడన్గా వామిటింగ్ అయ్యింది అనుకోండి, వామిటింగ్ అయిన తర్వాత చాలా రిలీఫ్ వస్తుంది ఫీలింగ్.
హ్మ్. అవును. హ్మ్.
సో అక్కడ ట్రిగర్ అనమాట. అది బైల్ ఎక్కువ ప్రొడ్యూస్ అయ్యి స్టమక్లో అది గాల్ బ్లాడర్ డిస్టర్బ్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ ఏదో మనకి పడని పదార్థం అక్కడ పడింది, దాన్ని బయటికి పంపించేస్తే రిలీఫ్ వస్తుంది.
హ్మ్.
సో ఈ మైగ్రేన్ అంతా it is to trigger that vomiting or motion in the digestive tract.
హ్మ్. okay. హ్మ్.
ఏదో ఒక సిస్టమ్ని, ఏదో ఒక ఫుడ్ అయ్యి ఉండొచ్చు, ఆర్ ఎమోషనల్ ఇన్పుట్స్ కూడా ఉంటాయి.
హ్మ్. ఓకే.
అంటే ఇప్పుడు గట్టిగా ఎవరైనా కొట్టారనుకోండి, ముందు ఎన్ని మంచి పదార్థాలు పెట్టినా తినలేం బాధ ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే మైగ్రేన్ ఉన్న వాళ్ళకి మీరు చాలా మందిలో చూసుకుంటే ఒక ఎమోషనల్ ట్రిగర్ ఉంటుంది. అంటే ఒక కడుపు మంటను అనలేం కానీ ఉక్రోషం ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే ఇదిగో ఇది బాగాలేదు కానీ ఏం చేయలేకపోతున్నాను,
హ్మ్. ఓకే. హ్మ్. అంటే సైకలాజికల్ ఫీలింగ్ గురించి అంటున్నారా?
సైకలాజికల్ ఫీలింగ్ వల్ల కూడా మైగ్రేన్ ట్రిగర్ అవుతుంది.
Okay.
That is the sensation of like heart burn,
హ్మ్.
ఎక్కువ బైల్ ప్రొడ్యూస్ అవుతది.
హ్మ్.
ఫుడ్ డైజెస్ట్ అవ్వదు గానీ
ఓకే.
ఆకలేస్తుంటది.
హ్మ్. తినలేని పరిస్థితి.
తినలేని పరిస్థితి.
హ్మ్. తింటే వామిటింగ్ అయ్యే సిట్యుయేషన్ ఉంటుంది.
హ్మ్. అలాంటప్పుడు వామిటింగ్ అయినప్పుడు రిలీఫ్ వస్తది మైగ్రేన్ తోటి.
రిలీఫ్ వస్తుంది. అది బెటర్ కదా! ఏదన్నా తిని వామిటింగ్ చేసుకుంటే అట్‌లీస్ట్ మైగ్రేన్ నుంచి బయటపడొచ్చు కదా!
యాహ్! మనకి చాలామందికి మేము అదే రికమెండ్ చేస్తాం. మన మెడిసిన్ ఇచ్చిన తర్వాత ఎప్పుడన్నా అనుకోకుండా మళ్ళీ హార్ట్ ఇది మైగ్రేన్ అటాక్స్ అయినప్పుడు మన యోగాలో చెప్తారు కదా!
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఉప్పు నీళ్ళు తాగి దాన్ని వామిటింగ్ చేసేస్తే చాలా రిలీఫ్ ఉంటది.
హ్మ్. హ్మ్.